భారత మహిళా క్రికెట్ జట్టు star batter Smriti Mandhana craze గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మైదానంలో సొగసరి షాట్లతో బౌలర్లపై విరుచుకుపడే ఈ బ్యూటిఫుల్ క్రికెటర్ కు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. అలాంటి ఫ్యాన్స్ గుండెలు త్వరలోనే బద్దలవనున్నాయి. సోలో లైఫ్ కు స్మృతి టాటా చెప్పనుంది. ఓ బాలీవుడ్ ప్రముఖుడితో కలిసి ఆమె ఏడడుగులు నడవనుంది. గత కొన్ని రోజులుగా స్మృతి ప్రేమ, పెళ్లి విషయాలతో తరచూ వార్తల్లో నిలుస్తోంది. ప్రముఖ బాలీవుడ్ గాయకుడు పాలక్ ముచ్చల్ సోదరుడు palash muchhal మంధాన డేటింగ్ లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ లవ్ బర్డ్స్ పలు సందర్భాల్లో జోడీగా కనిపించారు. బీసీసీఐ వార్షిక అవార్డుల్లో smriti mandhana ఉత్తమ అంతర్జాతీయ క్రికెటర్ పురస్కారం అందుకుంది. ఈ నేపథ్యంలో palash muchhal స్మృతికి ఇన్స్టాగ్రామ్ లో శుభాకాంక్షలు తెలిపాడు. ఇప్పుడే కాదు, గతంలోనూ సోషల్ మీడియా వేదికగా ఇద్దరూ ఒకరికొకరు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పుకున్నారు. దీంతో వీరిద్దరూ ప్రేమలో మునిగి తేలుతున్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోనున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. స్మృతి మంధానకు మద్దతుగా palash muchhal తరచుగా మ్యాచ్లు చూడడానికి స్టేడియానికి వస్తుంటాడు. ఇక smriti mandhana, palash muchhal కుటుంబాలు కూడా చాలా సందర్భాల్లో కలిసి కనిపించాయి. దీంతో వీరి ప్రేమకు పెద్దలు కూడా ఆశీర్వదించారని, ఇక పెళ్లే తరువాయి అని బాలీవుడ్ మీడియా సర్కిళ్లలో టాక్ వినిపిస్తోంది.